నమస్తే guys, welcome back to Sandeep Sandy sixteen. Guys, K C R ఇచ్చిన డబుల్ Bedroom చాలా మంది చాలా మంది కామెంట్లు కూడా పెట్టిరు. అంటే డబుల్ Bedroom అమ్ముతున్నారా, రెంట్కి ఇస్తున్నారా చాలా మంది అడుగుతారు. ఇంకా డబుల్ Bedroom గురించి చాలా వీడియోలు తీసిన, దానిలో కూడా కామెంట్ పెట్టారు, ఫ్లాట్ ఎంత అమ్ముతురు ఇదని. సో గైస్, Kcr ఇచ్చిన డబుల్ Bedroom ఎవ్వరు అమ్మరు, గవర్నమెంట్ వాళ్ళు అయితే ఎవ్వరు ఒప్పుకోరు, గవర్నమెంట్ వాళ్ళు అస్సలు ఇయ్యరు. గవర్నమెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేయడానికి వచ్చారు, అమ్మే ఛాన్స్ కూడా లేదు, రెంట్కి ఇచ్చే ఛాన్స్ కూడా లేదు. ఇక్కడ ఎవరి పేరు ఇంటి పేరు ఉందో వాళ్ళే ఉండాలి. సో గాయస్, చాలా మంది అడుగుతారు కాబట్టి చెప్పండి క్వశ్చన్ ఈ వీడియోకి. చాలా మంది అనుకోవచ్చు, ఏ ఏముంది అమ్మేస్తారు తీ, కొన్ని రోజులు అయితే ఇదని అనుకుంటారు. కానీ అమ్మరు గాయస్, ఎవ్వరు అమ్మరు. అమ్మినోడైతే ఆ ఎంక్వైరీ గవర్నమెంట్ వాళ్ళు వస్తారు, అలా క్యాన్సిల్ చేపిస్తారు, ఉన్నటోళ్ళు కూడా వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. రెంట్ కూడా ఇయ్యరు గాయస్. చూడండి గాయస్, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉండాలి. ఇక్కడ ఎవరింటి పేరు ఉందో వాళ్ళు కంపల్సరీ ఇంట్లో ఉండాలి. రెంట్కి అయితే ఇయ్యరు, ఇల్లు అమ్మే ఛాన్స్ కూడా లేదు. అట్లుంది, గట్టిగా ఉన్నది ఎంక్వైరీ చేయడానికి. గవర్నమెంట్ వాళ్ళు బాగా వస్తారు, ఒక్కొక్క వస్తారు, చుట్టాలు కూడా ఇవ్వద్దు. మీకు ఇది చెప్పనీకి వచ్చిన చాలామంది కూడా అడుగుతారు, ఏంది మీకు ఎప్పుడు వచ్చింది, మీకు డబుల్ Bedroom మీరు ఎప్పుడు అప్లై చేసారు అని చాలామంది అడిగారు. సో గాయస్, మేము టూ థౌజండ్ థర్టీన్లో అప్లై చేసినాము. మళ్ళా లాస్ట్ టైం ఎలక్షన్ టైంలో అప్పుడు ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే అప్పుడు మాకు వచ్చిందని చెప్పారు. ఎక్కడైనా గాయస్, హైదరాబాద్లో ఎక్కడైనా కానీ ఎవరు అమ్మరు, రెంట్ కూడా ఎవరు ఇయ్యరు. డబుల్ Bedroom గురించి చాలా వీడియోలు తీసిన, సైజ్ తెప్పించుకున్న వాళ్ళు, పెయింటింగ్ తెప్పించుకున్న వాళ్ళు, మళ్ళా మా ఇల్లు ఎట్లున్నది ఇలా ఉన్నది మొత్తం ఒక ఎనిమిది వీడియోల దాకా తీసినాను గాయస్. జర కొత్తగా వచ్చిన వాళ్ళు జర చూడండి. మళ్ళీ ఎవరికైనా డబుల్ Bedroom వచ్చిన వాళ్ళు, పెయింటింగ్ వేయించుకున్న వాళ్ళు, మళ్ళీ సైజ్ వేయించుకున్న వాళ్ళు, మళ్ళా సెల్ఫ్లు వేయించుకున్న వాళ్ళు ఉంటే నేను అన్ని వీడియోలు తీసినాను. అందులో కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి, మీరు కాల్ చేయండి, తెలుసుకోండి. ఎక్కడుంటే అక్కడికి వస్తా అన్నారు. మాకు ఎట్లున్నది, మా ఇల్లు ఎట్లున్నది, మేము ఎట్లా చేసుకున్నాం అంతా చూపిపోతున్నాం. కొత్తగా వచ్చిన వాళ్ళు జర చూస్తారు కదా ఇల్లు ఎట్లున్నదని. చూడండి గాయస్, మా ఇల్లు చూద్దాం గాయస్. చూడండి గాయస్, మా ఇంటి బయట చూడండి గాయస్, కలర్ ఎంత బ్యూటిఫుల్గా చూపిస్తుంది. చూడండి గాయస్, మనం ఇంట్లోకి వెళ్దాము. ఇది ఇది ఒక హాల్ గాయస్. చూడండి గాయస్, సో ఈ సెల్ఫ్లకి కలర్ వేపించుకున్నాం, సామాన్లు కూడా చాలా పెట్టేసినాము. ఎంత బ్యూటిఫుల్గా చూపిస్తుంది మొత్తం. ఇక్కడ తీస్తే మొత్తం బార్డర్ చూడండి గాయస్, బార్డర్కి కలర్ వేపించుకున్నాము. అంటే ఇక్కడ ఫోటోషూట్ చేసుకోవచ్చు, బర్త్డే సెలబ్రేటింగ్ చేసుకోవచ్చు. మనం ఒకసారి ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్దాం. చూడండి గాయస్, ఫస్ట్ బెడ్రూమ్లో చూడండి గాయస్, ఈ సెల్ఫీలు, ఇక్కడ సామాన్లు, చాలా సామాన్లు కూడా పెట్టేసినాము. ఇక్కడ కూడా గ్రీన్ కలర్ వేపించుకున్నాము. చూడండి గాయస్, చాలా అంటే చాలా అందంగా చూపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఒకసారి సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్దాం. చూడండి గాయస్, ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది ఎట్లున్నది ఈ సెల్ఫ్లకి మేము ఒక నాలుగు రూమ్లలో, ఫస్ట్ బెడ్రూమ్లో ఒకటి, సెకండ్ బెడ్రూమ్లో ఒకటి, మళ్ళీ కిచెన్ దగ్గర చూడండి గాయస్, మొత్తం నాలుగు వేయించుకున్నాము. ఇక్కడ ఇక్కడ కూడా బాత్రూమ్ ఇది. మళ్ళా ఇది ఏంటంటే సెల్ఫ్లకు మాకు ఒక ముప్పై వేలు ముప్పై వేలు దాకా ఖర్చు అయింది. మళ్ళీ పెయింటింగ్ ఏమో పదహారు వేలు దాకా ఖర్చు అయింది. మళ్ళీ సైజ్ సైజ్ చూపిస్తాం గాయస్. సైజ్ ఇప్పుడు ఇక్కడ చూడండి గాయస్, సైజ్ ఇది సెకండ్ బాత్రూమ్ ఇది. ఇప్పుడు ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ కిచెన్, కిచెన్ దగ్గర కూడా చూడండి గాయస్ సైజ్ ఇక్కడ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ చూపిస్తుంది కానీ నాకు చాలా నచ్చింది. ఇక్కడ అన్ని సామాన్లు కూడా పెట్టేసినాం గాయస్. ఇది బాల్కనీ చూడండి గాయస్, బాల్కనీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది గాయస్. ఈ బాల్కనీ అయితే నాకు హైలైట్గా అనిపిస్తుంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ చూపిస్తుంది బాల్కనీ అయితే. నేను ఎక్స్పెక్ట్ చేయలే బాల్కనీ ఇట్లా ఉంటుందని. ఇక్కడ బాత్రూంలో కూడా ఏం చేపించలే గాయస్, ఇక్కడ బాత్రూంలో మేము ఏం చేపించలే. ఖాళీ చూడండి గాయస్, బాత్రూమ్ ఇట్లున్నది, ఇక్కడ వేయించుకున్నాం అంతే. చూసిరా గాయస్ ఎంత ఎట్లున్నది ఎలా ఉన్నదో జర కామెంట్ కూడా చేయండి. చూడండి గాయస్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది రెంట్కి అయితే ఎవరు వేయరు, ఇల్లు కూడా ఎవరు అమ్మరు. గవర్నమెంట్ వాళ్ళు బాగా గట్టిగా వస్తారు, ఎంక్వైరీ చేయలేక వస్తారు. చాలా వన్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు ఇంట్లో అందరూ ఉంటారు, చాలామంది ఇంట్లో కూడా ఉంటారు. రెంట్కి అయితే ఎవరు ఇయ్యారంట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. చూసిరా గాయస్ ఈ ఇల్లు ఎట్లున్నది ఎలా ఉన్నది జర కామెంట్ కూడా చేయండి. సరేనా గాయస్? కొత్తగా చూసిన వాళ్ళు జర లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు మంచి మంచి వీడియో తీసుకొని వస్తా. రైట్.